గుండం ెడ్డి గారండీ కానాలా గ్రామం జిల్లా ఇందాక చెప్పానే కోటి రూపాయలు విలువ చేసే క్రితం కూడా ఒక ఐదు నిమిషాల్లో కూడా బాడం జరుగుతుంది వారికి కూడా స్వాగతం సుస్వాగతం బిస్కెట్ వేయాల బాగా జనం మార్పు పడాల వృత్తిపరంగా బలహీన పిల్లలు కాంటాక్ట్ చేయండి వాడారు కానీ ఇతరు పిల్లలు అడగేములు రెస్టేట్ అబ్బాయిలు శిరస్సులతో గుండం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చెత్త ఉన్నాయి మొదటి రెండు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి అన్నదమ్ములు సారథ్యం వహిస్తున్నటువంటి జతకు మంచి ఈ ఇవి అనంతపురం జిల్లా ఆత్పూర్ మండలం ఊలి విశ్వనాథ్ రెడ్డి సంబంధించినటువంటి చెత్త చెప్తాయి ఇప్పుడేమో మార్పు వచ్చింది బాగా పద్దెనిమిది ఇరవై రాగా చూసి రెండో యువకులు ఇద్దరు అన్న పగ్గాలు పొగ్గాలు తమ్ముడు సైడ్ వస్తున్నాడు అన్న గురప్ప వెంకటేశ్వరు పన్నెండు సంవత్సరాల కాలం నుంచి కూడా ఏదో ఒక సైజు ఈ కోర్టులో పోటీలకు ఖచ్చితంగా కంపల్సరిగా పోటీలో పాల్గొంటున్నటువంటి ఇద్దరు తమ్ముడు పెళ్ళైందే అన్న కాదా అవు ముందే తమ్ముడే చేస్తున్నాడు అది కూడా మార్పుంది అంటే పదహైదు రోజులే మూడో

మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుక ఇంజలో ఉన్నాయి గ్రామం సంజావళ మండలం జిల్లా కోట పేస్ గా రండి అలాగే గుర్రప్ప గారు 21 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకన్లలో పూర్తి చేసుకున్నాయి 3వ స్థానానికి

ఉన్నాయి గుండం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంధ్యాముల మండలం నంజల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి బాబు ఒకసారి సవాల్ చెక్ చేసుకో లేడా పిల్లలేడా అదే మైకులు ఒకసారి వస్తాయి ఒకసారి రాకుండా చూడు ఇప్పుడు మైకులు పనిచేయలే ఏ పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకజెలు ఉన్నాయి కుండం చెన్నై

టువంటి పదవుడు కూడా ఏదైనా సమాచారాన్ని తెలియజేయాలన్నా తెలియపరచాలన్నా కూడా ప్రింట్ మీడియా ముఖ్యం వారికి స్వాగతం సుస్వాగతం వారు ఎక్కడన్నా జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి కుండం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంజామల మండలం నంజారా జిల్లా వారి జతపోయా దమ్మొచ్చింది మంచి గిరిగి చూడగించాలి చేసుకున్నాయి మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆహా

నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి చూడు చూడు సమయం లేదు మిత్రమా గారు కూడా రావడం వస్తున్నారు నిమిషాలు నాకు తెలిసి సీనియర్స్ విభాగం న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ అయితే నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి గారు మండలం రాసినట్టుంది అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగులం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి రెండు నిమిషాలు అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగులం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మూడవ స్థానంలో మేకల భానుజాగాలు బేసం జిల్లా

రెండో స్థానానికి కేవలం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుక ఉన్నాయి ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగాలంటే చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల ఇరవై ఏడు మూడు ఆగాల అచ్చినాయేమో ఎద్దుల నుంచే దగ్గర ర్యాంప్ కాడ పండ్లు అడ్డం ఉన్నాయట రెండు చోట్ల కూడా ర్యాంప్ కాడ ఎత్తులు అడ్డం పెట్టి పనులు అడ్డం పెట్టాలంటే ఎత్తు దించుకోవడానికి ఆ పనులు ఎవరో చూడండి నా ముప్పై సెకండ్లు స్థానానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నండి ఇంత మంచి ప్రదర్శన మంచి డ్రైవింగ్ టీం కూడా బాగుందండి ఎత్తుని కూడా చక్కటి ప్రదర్శన ఇచ్చాయి లేకుండా డోలడం జరిగింది నాయన ఫర్ వాచింగ్ అండి చివరి జత వచ్చే జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశస్సులతో గుంటం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చెంత లాగిన దూరం ఐదు వేల ఒక్క పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో ఆరు అడుగుల ఎనిమిది ఇచ్చుల దూరాన్ని లాగి పదకొండవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి చివరి జత వారి బయలుదేరి ఈ యొక్క కార్యక్రమానికి కూడా అడిగిన తక్షణమై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ బదులు బి నాగిరెడ్డి